Telugu Desam party, Telugu Desam party. Sir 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 sir.
సార్కి పిఏ నేను
ఆంకాలజీ కూడా వాడుకుంటున్నాం.
నేను ఆంకాలజీ సో
అంటే మనం
స్క్రీనింగ్ చేసుకోవచ్చు
స్క్రీనింగ్
డాక్టర్స్ని పెట్టడం స్క్రీనింగ్ కదా.
చేసుకోవచ్చు ఆల్ the investigation.
investigation basic ఇక్కడ ఉంటాయి సార్ మన దగ్గర. మరి ఎలీజా లాంటివి కొంచెం పె- పెద్దవి కావాలంటే మనం పంపిస్తాం. ఎలీజా చిన్నది కొంచెం ఎలీజా పెద్ద సార్, ఇవి ర్యాపిడ్ ఉంటాయి కదా సార్, అవి చేసేస్తాం.
Pharmacy, ultrasound, X-ray unit, labs, E C G.
ఈరోజు నెల్లూరు ప్రజలకి శుభవార్త. నారాయణ మెడికల్ కాలేజ్ తరపు నుంచి హాస్పిటల్ ఆన్ వీల్స్ ఈరోజు చూస్తున్నాం మనం. పేదవాళ్ళు ఆరోగ్యాన్ని బాగా చేసుకోవడానికి కానీ ఆ ఒక్కరోజు పని వదిలేసి పోవాలంటే ఆలోచిస్తున్నారు. ఈరోజు ఆ ఒక్కరోజు పోతే, పనికి పోకపోతే ఆ డబ్బులు మనకు బిడ్డల కోసం కావచ్చు, ఆ రోజు గడవదని చెప్పి హాస్పిటల్కి పోవట్లేదు. ఒకవేళ హాస్పిటల్కి పోతే అక్కడ సమయం పడుతుంది. అందుకోసం మంత్రి నారాయణ గారు ఆయన యొక్క ఆలోచన, ఈ హాస్పిటల్ దగ్గరికి ప్రజలు వచ్చేది కాదు, ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి, పేద ప్రజల దగ్గరికి హాస్పిటల్ రావాలి. ఇంకోటి కానీ అనేక మంది కొన్ని టెస్టులు చేయించాలంటే ముందు జాగ్రత్త తీసుకుంటే prevention is better than cure అంటారు. ఒక రోగాన్ని ముందరే కానీ దాన్ని నిర్ధారించుకుంటే అది చిన్న మాత్రలతో పోయేది, నిర్ధారించకపోతే ప్రాణాలపైకి తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. ఈ యొక్క హాస్పిటల్ ఆన్ వీల్స్ రెండు వెహికల్స్ ఈరోజు కంప్లీట్ హాస్పిటల్ సెటప్ ఉంటుంది. దాంట్లో మెయిన్గా ఈసీజీ ఉంటుంది, మీకు అల్ట్రాసౌండ్ ఉంటుంది, తర్వాత దాంట్లో కావాల్సిన ఎక్స్రే ఉంటుంది, ల్యాబ్ ఉంటుంది, ఫార్మసీ ఉంటుంది.
సరే, ఫార్మసీ.
మెయిన్గా ఆడవాళ్ళు ఎక్కువగా సర్వైకల్ క్యాన్సర్ గైనకాలజీని చూపించుకోవాలంటే ఆ పేదవాళ్ళు హాస్పిటల్ కొరకు వచ్చి చూపించుకునే పరిస్థితి లేదు. అందుకోసమే దీంట్లో ఆంకాలజీకి సంబంధించిన అన్ని స్క్రీనింగ్ టెస్టులు కానీ చేయడం జరుగుద్ది. ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. ఈరోజు ఈ వెహికల్స్ దాదాపు రెండు కోట్ల పైన అవుతుంది. ఒక డెంటల్ వెహికల్ కానీ తెచ్చారు. ప్రతి ఒక్కరు కానీ ఇటువంటి ఆలోచనలు తెస్తే సమాజంలో మార్పు వస్తుంది. ఈరోజు అనేక సేవలు చేస్తున్నారు మంత్రి నారాయణ గారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, హాస్పిటల్లో ప్రత్యేకంగా మాతృ మనం మన ఏం సార్ అది మాతృసేవ, అది ఒక వండర్ఫుల్ ఇది. ప్రశ్నించిన తర్వాత వాళ్ళ కిట్ కానీ ఇచ్చి ముందర నుంచే వాళ్ళని చూసి మంచి మంచి బిడ్డలు, శక్తివంతమైన బిడ్డలు, హెల్తీ బిడ్డలు ఈ సమాజానికి పనికి రావాలని ఈ యొక్క కార్యక్రమాలన్నీ నారాయణ సంస్థల ద్వారా చేయడం, అటువంటి వ్యక్తి ఈరోజు మనకు మంత్రి ఉండడం నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టం, ప్రత్యేకంగా ఈ నెల్లూరు జిల్లా చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ ప్రత్యేకంగా నారాయణ సంస్థలు మరియు మంత్రి నారాయణ గారికి హృదయపూర్వకంగా నెల్లూరు ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.